ఆధునిక మానవుడు ఎంత ఎదిగినా గిరిజనులు మాత్రం ఇంకా ఎదగట్లేదు. దీనికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు చాలా చోట్ల ఇంకా అందుకోలేకపోతున్నారు గిరిజనులు. పెన్షన్ తీసుకోవడానికి మంచం మీద పడుకోబెట్టి 4 కిలోమీటర్ల వృద్ధుడిని మోసుకెళ్లి జాజులబంద గిరిజనులు చాలా కష్టాలు అనుభవించారు. వారు ఈ విషయాన్ని నేరుగా మీడియాకు చెబుతున్నారు.
నా పేరు మర్రి కామేశ్వరరావు. మాది జాజులబంద గ్రామం, కొయ్యూరు మండలం, మూలపేట పంచాయతీ. 2 నెలల నుంచి ఈ పాంగి బేస్ అని పెన్షన్ అయితే రాలేదు. పెన్షన్ అకౌంట్లో పడిపోయినాయి. వాలంటీర్ చేత పంపిస్తాం, ఇంతకు ముందులాగా తీసుకొస్తారనేసి అనుకున్నారు. కిందకి వెళ్ళలేక నడవలేక పెన్షన్ అయితే అకౌంట్లోనే ఉండిపోయినా సార్. అవి ఎట్రీతిగా తీసుకోవాలి, వెళ్ళలేము, నడవలేము, రోడ్డు లేదు, రోడ్డు సహకారాలు లేవు, ఏమీ లేవు అన్నట్టు అంటుండే సార్. 7 లక్షలు అయింది సార్. అది సొంతంగా మేము రోడ్డు చేయించుకున్నాం. ఇప్పుడైతే ఈ మధ్యలో వచ్చింది ఈ రోడ్డు శాంక్షన్ అయింది సార్. అది చేశారు, 3 కిలోమీటర్ వరకు చేశారు సార్. ఆ 3 కిలోమీటర్న్నర నుంచి అయితే ఇంకా అక్కడి నుంచి ఆపేస్తున్నారు. రోడ్డు ఇంకా ఆగిపోద్ది అన్నట్టుగా అంటుండే సార్. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా మీరు తీసుకోవాలి.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం మూలపేట పంచాయతీ కొండశిఖర జాజులబంద గ్రామంలో పీవీటీజీ ఆదివాసీలు ఉంటున్నారు. వీరిలో పాంగి బిరుష, పాంగి రామారావు, వంతల కోనే, పాంగి సుబ్బారావు వృద్ధాప్య పెన్షన్ల కోసం చాలా వరకు తిరుగుతున్నారు. ముఖ్యంగా వీరికి నర్సీపట్నం బ్యాంకులో పెన్షన్ డబ్బులు పడ్డాయని అధికారులు చెప్పారు. అయితే ఆ పెన్షన్ డబ్బుల కోసం గ్రామం నుంచి 4 కిలోమీటర్ల పాటు మంచం మీద ఇలా తీసుకెళ్తున్నారు. గతంలో 3 సార్లు ఇలా తీసుకుని వెళ్ళగా అప్పుడు ఈకేవైసీ అవ్వలేదని ఆ కారణంతో వెనక్కి వచ్చారు. ఇలా ఎన్నిసార్లు తిరిగినా బ్యాంకు అధికారులు పెన్షన్ ఇవ్వకపోవడంతో రకరకాల కారణాలు చెప్పడంతో వెనక్కి తిరిగి ఇలా వచ్చేసామని, ఇప్పటికే తమకు విసుగొచ్చేసిందని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్లు బాగుంటే కానీ తమ బతుకులు బాగోవని, తమ గ్రామాలకి రోడ్లు వేయాలని, అలాగే తమ గ్రామాల్లో చాలామంది గిరిజనులు, బాలింతలు, అలాగే చదువుకునే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని వృద్ధులు చెప్తున్నారు. తమకు పెన్షన్ ఇప్పించడానికి ఏం చేయడానికైనా రోడ్లు వేయాలని కోరుతున్నారు. అన్నిటికీ మార్గం తమకు రోడ్లు వేస్తే తమ జీవితాలు బాగుపడతాయని గిరిజనులు అంటున్నారు. ముఖ్యంగా రోడ్ల సౌకర్యం బాగోలేదని, అందుకే ఏ పెన్షన్ కానీ లేకపోతే ప్రభుత్వం పథకం కానీ అందుకోలేకపోతున్నామని చెప్తున్నారు. ఎప్పటికైనా అధికారులు రోడ్డు పనులు పూర్తి చేసి తమకు పెన్షన్ ఇవ్వాలని కోరుతున్నారు.
పెన్షన్ డబ్బులు కూడా రావడం లేదు. 2 నెలలు అవుతున్నది. కిందకి దిగితే దిగడంకి సాలము అకౌంట్కి పడిపోయింది. ఓపలేము దిగకి రావడంకి గట్టి.
ఈ 2 నెలల నుంచి ఏమి పెన్షన్ డబ్బు అన్నది ఏమి ఇవ్వకుండా ఉన్నారు.
రావడం లేదు.
మాది కొయ్యూరు మండలము, మూలపేట పంచాయతీ. మాకేమి దొరకకుండా ఉన్నది. మేము నడయడం రాకుండా ఉన్నాము. మాకే అందుకనేసి మాకే.